ఓవరాల్గా అదే ప్రస్తుతానికైతే ఈ కోర్బా ఎక్స్ప్రెస్ సంబంధించి అంటే ఇక్కడ రైల్వే స్టేషన్లో వచ్చి ఆగింది. ఆ తర్వాత 10 గంటలకు తిరుమల ఎక్స్ప్రెస్లో ఈ 4 బోగీలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరుమల ఎక్స్ప్రెస్కి అటాచ్ చేసి తిరుమలకు పంపించాల్సి ఉంది ఈ రైలు. అయితే ఈలోగానే ఆ ఒక్క బోగిలో B8 బోగిలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో అందరూ అలర్ట్ అయ్యారు. అందులో ఉన్న ప్రయాణికులు ఆ ఒక్కసారిగా ఆందోళన గురవుతున్నారు. వారిని హుటాహుటిన బయటకు దింపారు. ఆ తర్వాత మిగతా బోగీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సహాయ కార్యక్రమాలు చేసి మిగతా బోగీలకు మంటలు అంటకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అప్పటికే ఆ లోపల బెడ్షీట్లు, ఈ కుషన్లు, దీంతోపాటు ప్లాస్టిక్ వస్తువులు కూడా తోడవడంతో ఒక్కసారిగా మంటలు భారీ స్థాయిలో వ్యాపించాయి. ఈ నేపథ్యంలోనే 4 బోగీలకు ఈ మంటలు వ్యాపించినట్టు చెబుతున్నారు. అప్పటికే అంటే ఒక బోగిలో చెలరేగిన తర్వాత ఒక్కసారిగా ఆ ప్రయాణికులందరినీ బయటకి దింపేశారు, సురక్షితంగా సేఫ్గా బయటకు పంపించేశారు. అయితే మొత్తం మీద ఈ ఘటన ఈ స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించి చూడొచ్చు. ఇవి ఏవైతే ఈ గాజు పెంకులు కనిపిస్తున్నాయి ఈ భోగిలో, అంటే ఒక భోగిలో చెలరేగిన మంటలతో ఆ భోగి తలుపులు అంటే లోపల ఓపెన్ కాకపోవడంతో మిగతా భోగిలో ఈ అద్దాలను పగలగొట్టి మరీ లోపలికి చొచ్చుకు వెళ్ళి ఈ ప్రమాదం నుంచి మరింత వ్యాపించకుండా మంటలు జాగ్రత్త పడ్డారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ విశాఖ రైల్వే స్టేషన్లో జరిగిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది, తీవ్ర కలవరాన్ని నింపింది. చూడొచ్చు ఇక్కడ లోపల ఉన్న ఏవైతే అగ్ని ప్రమాదం గురయ్యాయో ఆ భోగిల్లోని ఈ తలగడలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి మెటీరియల్ వల్లే భారీగా మిగతా భోగిలకు ఈ మంటలు అనేవి వ్యాపించాయి. సిబ్బంది అప్రమత్తం అయ్యే లోపానే ఇటువంటి మెటీరియల్ కారణంగా ఒక భోగి నుంచి మరో భోగికి 4 భోగిలకు ఈ మంటలు అనేవి వ్యాపించాయి. బాబు, గతంలో ఎప్పుడైనా ఇటువంటి ప్రమాదం జరిగిందా ఇక్కడ గతంలో?
గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు సార్, ఇదే ఫస్ట్ టైం.
దేనివల్ల ఒక భోగిలో మంటలు జరిగాయి కదా, మిగతా భోగిలో సడన్గా ఎందుకు అంత వ్యాపించాయి? ఈ మెటీరియల్ అలాంటిదే?
అంటే బండి ఆల్రెడీ వచ్చింది సార్, వచ్చి ఒక 40 మినిట్స్కి ఎబో అయిపోయింది. ఈ ఎన్సీసీకి వాషింగ్ లైన్కి లాక్కెళ్ళాలి. అప్పటి వరకు దేనికి ఉంచారో మనకు తెలియదండి. బండి ఆటోమేటిక్గా దాని అంతటా అదే ఫైర్ అయిందండి.
అంటే ఈ భోగిలో తిరుమలకి అటాచ్ చేస్తున్నారా?
ఈ భోగి తిరుమల కాదు, రాత్రి కోరబాకి వెళ్తాయి మళ్ళీ.
ఓకే ఓకే. అంటే ఎప్పుడైనా ఇటువంటి ఘటన ఈ ప్లాట్ఫామ్లో కానీ ఈ రైల్వే స్టేషన్లో కానీ ఇలా జరిగిందా ఎప్పుడైనా? అంటే ట్రైన్ ఆగి ఉన్న ట్రైన్లో?
ఆగున్న ట్రైన్లు ఇదివరకు 8వ నెంబర్లో ఒకసారి అయింది సార్, కాకపోతే ఇంతలో అవ్వలేదండి.
ఓకే. అంటే ఓవరాల్గా ఈ ఘటనపై ఒకవైపు అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు, మరోవైపు పోలీసులు ఇప్పటికే విచారణ ప్రారంభించారు. అంటే ఇది రైల్వే పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆర్పీఎఫ్ కేసు నమోదు చేయాల్సి ఉంది. సివిల్ పోలీసులు కూడా ఈ సహాయ కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ జాయింట్ సిపి ఫకీరప్ప ప్రత్యేకంగా ఇక్కడ స్వయంగా వచ్చి ఇక్కడ సహాయ కార్యక్రమంలో పర్యవేక్షించినప్పటికీ ఇది రైల్వే పరిధిలో వస్తుంది కాబట్టి railway RPF railway protection force ఆధ్వర్యంలో ఇది ఎఫ్ఐఆర్ నమోదు కావాలి, దీనిపై ఎంక్వైరీ జరగాలి. మరోవైపు రైల్వే అధికారులు కూడా డిఆర్ఎం ప్రత్యేకంగా ఎంక్వైరీకి ఆదేశించారు. టెక్నికల్ ఎక్స్పర్ట్ టీంతో రంగంలోకి దింపి ఈ ఘటనపై అంటే ఘటన ఎందుకు జరిగింది, కారణాలు ఏంటని తప్పే పూర్తి స్థాయిలో ఆరాలు తీయాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచి ఏవేవైతే డ్యామేజ్ గురయ్యాయో అంటే ధ్వంసం అయ్యాయో ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగిన ఫైర్ జరిగిన భోగిలు కాకుండా మిగతా భోగిలు ధ్వంసం చేసి లోపలికి వెళ్లేందుకు సహాయపడి ఆ భోగిలను ఇక్కడ నుంచి ఈ భోగిల నుంచి తప్పించి మరో చోటకి తరలించారు. మిగతా భోగిలు ఫైర్ యాక్సిడెంట్ గురైన భోగిలు ఇంకా ట్రాక్ పైనే ఉన్నాయి, ఇంకా లోపల పొగ కొనసాగుతుంది, మంటలు వ్యాపించిన మంటలు ఆగినప్పటికీ ఇంకా పొగ అనేది కొనసాగుతున్న నేపథ్యంలో ఇంకా లోపల ఉన్న మెటీరియల్ ఏదైతే ఉందో తలగడలు కానీ బెడ్షీట్లు కానీ ప్లాస్టిక్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో దానివల్ల ఇంకా మంటలు చెలరేగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇంకా అప్రమత్తంగా ఉన్నారు. ఒకవైపు ఆ ఫైర్ సిబ్బంది భారీ స్థాయిలో రంగంలో దిగారు, ప్రత్యేక బృందాలుగా లోపలికి వెళ్ళి ఆ సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరోవైపు ఆర్పీఎఫ్ అధికారులు అలాగే జీఆర్పీ పోలీసులు, దీంతోపాటు ఫైర్ సిబ్బంది, సివిల్ పోలీసులు కూడా అంతా ఏకతాటిపైకి వచ్చి ఈ ప్రమాదం ఇంకా పెరగకుండా అనేది ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. మంట ఎక్కువ ఉంది, ఇలాంటప్పుడు ఫైర్.
ఈరోజు ఉదయం 10 గంటల సమయానికి ప్లాట్ఫామ్ నంబర్ 4లో ఆగి ఉన్న కోర్బా ఎక్స్ప్రెస్ 4 బోగిలు మంటలు వ్యాపించినాయి. వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది మరియు విశాఖపట్నం సిటీ పోలీసు ఆధ్వర్యంలో 4 ఫైర్ టెండర్ వెంటనే స్థలానికి రప్పించి కంప్లీట్గా ఫైర్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ప్యాసింజర్స్ను వెంటనే భోగి నుంచి ఖాళీ చేయించారు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. కొంచెం పొగలు వ్యాపిస్తే దాన్ని కూడా ఇప్పుడు కంట్రోల్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు 4 బోగీలు, 2 బోగిని ట్రాక్ నుంచి సపరేట్ చేస్తున్నాము. మూడో భోగి కూడా ఇప్పుడు ప్రస్తుతంగా అదనపు వచ్చింది. ఈ 4 బోగిని కూడా సపరేట్ చేస్తే ట్రాక్ క్లియర్ అవుతుంది. ఎటువంటి వచ్చే ట్రైన్ కూడా ఇబ్బందిగా కలగకుండా ట్రాక్ క్లియర్ చేయడం అనేది ఇప్పుడు ప్రయారిటీగా ఆ 4 బోగిని కూడా అటు మూవ్ చేస్తున్నారు.